ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల మత్స్యకారులకు వలలు, యంత్ర పరికరాలు పంపిణీ చేసిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య. సింగరాయకొండ మండలం పాకలలో మత్స్యకారులకు వలలు, యంత్ర పరికరాలు పంపిణీ చేసిన మంత్రి స్వామి, మారిటైమ్ బోర్డు దామచర్ల సత్య. మత్స్యకారులకు అండగా నిలిచింది ఎప్పుడూ తెలుగుదేశం ప్రభుత్వమే. మత్స్యకారులకు సబ్సిడీ వలలు, యంత్ర పరికరాలు అందజేస్తున్నాం. చెప్పిన మాట ప్రకారం వేట నిషేధం సమయంలో ఇరవై వేలు భృతి ఇస్తున్నాం. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో అంగరంగ వైభవంగా పాకల బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. కోటితో పాకల బీచ్ను పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. పాకల బీచ్ను పర్యాటక అభివృద్ధి చేస్తాం. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఈ సందర్భంగా అన్నారు.
రాయల శ్రీనివాసరావు తండ్రి వీరభద్రయ్య, దీనికి ఇంజిన్ నెట్టి ఇవ్వడం జరిగింది. రాజారావు కూడా బోటు ఇంజిన్ ఈ ముగ్గురికి ఇవ్వడం జరిగిందండి. వారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నా.
పెద్దలైన టైంలో తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిందే తప్పితే మధ్యలో వాళ్ళు నిందలేశారు కానీ ఈ ఊరి నుంచి పెత్తనాలు చేసినా ఎవరేం చేయలే. ఆ రోజు ఆస్వాదించాలని తెలియటం మీ అందరూ బాగా తెలుసు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మనం అక్కడ బీచ్లో సిమెంట్ రోడ్డు, గోడ, లైట్లు ఏర్పాటు చేసిన తర్వాత మనకి టూరిస్టు మనకి కనిగిరి నుండి, కందుకూరు నుండి, ఒంగోలు నుంచి కూడా టూరిస్ట్ ఇక్కడికి వస్తున్నారు. ఆదివారం అయితే ఏడు వందల మంది నుంచి వెయ్యి మంది దాకా వచ్చే పరిస్థితి. పండగ రోజుల్లో అయితే మొన్న కనుమ పండగ అప్పుడు ఎనిమిది వేల నుంచి పదివేల మంది సంక్రాంతి పండగకి వచ్చారు. రేపు శివరాత్రి రోజు ముందు రోజు కూడా ఈ పెట్టిన ఉద్దేశం భవిష్యత్తులో దానివల్ల ఏంటంటే మన ప్రాంతంలో టూరిజం ద్వారా రోడ్లు కావచ్చు, ఇతర సదుపాయాలు కావచ్చు, ఇక్కడ రిసార్ట్స్ కావచ్చు, అన్నీ కూడా అభివృద్ధి చెందినట్టయితే మన ప్రాంత గ్రామ అభివృద్ధితో పాటు మన ప్రాంతంలో వచ్చే చిన్న చిన్న వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. అంతేకాకుండా రెస్టారెంట్ పెట్టిన పక్కనే కోటి రూపాయలు పెట్టి ఒక పార్కు డెవలప్మెంట్ కూడా ప్రతిపాదనలు పెట్టున్నాం. ఆ దానివల్ల మనకు వచ్చేటువంటి పర్యాటకులకు మనం ఇవ్వడం జరుగుతుంది. బీచ్లో కూడాను బట్టలు మార్చుకోవడానికి రూములు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఒక బృహత్ ప్రణాళికను మననే యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయడం జరిగింది. రాబోయే సంవత్సరంలో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని కూడా మేము తెలియజేస్తున్నాం. మీరు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మన ప్రాంతంలో కూడా మనకు అనువైన ఉత్తర ప్రాంతంలో మన బీచ్లో మనం కూడా సీవీడ్ పెంచుకునేటువంటి అవకాశం ఉంది.
అది లోతుగా అవసరం వాటికి చిన్న చిన్న ఫ్రేమ్స్లో ఆ చీజ్ మనం సముద్రపు గడ్డి పెంచుకున్నట్టయితే మనకి ఎక్కువ లాభాలు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. దానికి కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీటి మీద ప్రోత్సహించాలనేటువంటి సంకల్పం. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో కూడా సముద్రం ఉంది, అక్కడ కూడా ఇది పెంచాలనే ఆలోచనతో మననే వాళ్ళకి రాయితీలు కూడా ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా ప్రజల కోసం ఏదైనా అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా చేసేదానికి మన ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. ఈ రోజున తీసుకుంటే ఒకసారి మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీమ్స్లో ఆ రోజు వేటకి వెళ్ళేటువంటి వాళ్ళు ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇచ్చేవాళ్ళు. ముప్పై ఒక్క కేజీల బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఎన్న పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మత్స్యకారులకి మనం వేట నిషేధ సమయంలో నాలుగు వేల రూపాయలు మొట్టమొదటిసారిగా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం, భారతదేశంలోనే మొదటగా ఇచ్చినటువంటి ప్రభుత్వం అది. తర్వాత వచ్చారు మళ్ళీ ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. ఇరవై వేల రూపాయలు ఈ రోజున వేట నిషేధ సమయంలో లీన్ పీరియడ్లో వేటకి వెళ్ళేటువంటి మత్స్యకారులకి మనం ఇరవై వేల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూడా భారతదేశంలో పెద్ద ఎత్తున మొత్తంలో లీన్ పీరియడ్లో ఇస్తున్నటువంటి మనం మన ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
Audio Jungle. Audio Jungle.